తాము ప్రతిపాదించే నాలుగు అంశాలపై తెలుగుదేశం పార్టీ నాయకులు సమాధానం చెప్పేందుకు సిద్ధమైతే తాము చర్చకు సిద్ధంగా ఉన్నామని వైసీపీ నాయకులు పేర్కొన్నారు. పొదలకూరులో మంగళవారం సాయంత్రం వైసీపీ నాయకులతో కలిసి బిట్ 4 ఎంపీటీసీ గుంటి శ్రీనివాసులు మీడియా సమావేశంలో మాట్లాడారు. తాము స్పష్టంగా చెబుతున్నామని, సర్వేపల్లి నియోజకవర్గంలో ఇరిగేషన్ పనుల్లో జరిగిన అవినీతి, లేఅవుట్ యజమానుల దగ్గర డబ్బులు తీసుకోవటం, దేవుని భూములు అమ్మకానికి పెట్టడం, గొలగమూడిలో సంత ఏర్పాటు చేయడంలో సోమిరెడ్డి ప్రమేయం లేదని, ప్రమాణానికి సిద్ధమైతే తాము కూడా ప్రమాణం చేసేందుకు సిద్ధమని పేర్కొన్నారు. రమణారెడ్డి కాలనీలో అంజాద్ బాషా బావి పూడ్చి అమ్ముకున్నాడని ఆరోపణలు చేయటం కాదని, ప్రభుత్వం మీ చేతుల్లో ఉందని నిరూపించాలని టీడీపీ నాయకులకు సవాల్ విసిరారు.
తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు, ప్రజెంట్ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, పొదలకూరు తెలుగుదేశం పార్టీ నాయకులకు మేము చెప్పేది ఒకటే. మేమేం చెప్తున్నాం, నిన్నే ప్రెస్ నోట్ రిలీజ్ చేశాం. మీరు దాన్ని వదిలేసి ఎవరినంటే వాళ్ళని కోసన పెట్టి ఏదేదో మాట్లాడి, రావాల్సిన సమాధానం రాకుండా దాన్ని వదిలేసి దాన్ని తేకుండా ఏరేది తెచ్చి ఆ తొడలు తట్టి దమ్ముంటే రండి అనడం అది కరెక్ట్ కాదు. ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు సబ్జెక్ట్ మీద మాట్లాడి సబ్జెక్ట్ పరంగా మాట్లాడాలి, కానీ ఇటువంటి అలకా వచ్చిన మాటలు మాట్లాడటం సరైన పద్ధతి కాదని కూడా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే, ఒకటి మేము నాలుగు పదాలు చెప్పాం. ఏమి చెప్పాము? ఒకటి ఇరిగేషన్ పనులు చెప్పాము. రెండు పొదలకూరులో వేసిన, సర్వేపల్లి వేసిన లేఅవుట్ల గురించి చెప్పాం. మూడు ఆలయ భూముల గురించి చెప్పాం. నాలుగు వెంకయ్య స్వామి గుడి దగ్గర సంత గురించి ఒకటి చెప్పాం. వీటి గురించి మీరు ప్రమాణం చెయ్యాలని ఉంటే దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి దానికి ఏమన్నా మా సవాళ్ళను స్వీకరించి ఎక్కడో గుడి దగ్గరకు రమ్మంటే మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కానీ మీ నాయకుడు సోమిరెడ్డి కానీ వచ్చేదానికి మీరు సిద్ధం అయితే సవాళ్ళను స్వీకరించండి. దాన్ని పెట్టాలి కానీ దాన్ని పెట్టకుండా ఎవరెవరినో పెట్టి మీరు ఏదేదో మాట్లాడి ఇది మంచి పద్ధతి కాదు ఇది. ఇంకొకటి, ఒక ఆయన మాట్లాడిండు, అంజాద్ బాషా బాయి దొవ్వేసిండు అని చెప్పాను. బాయి దొవ్వేసిండు, అధికారం మీ దగ్గర ఉంది, అధికారులు మీ దగ్గర ఉండు, అది నిజాలు నిగ్గు తేల్చండి. అట్ట కాకుండా ఏదో గుడ్డ కాల్చి నెత్తినేసేస్తే సరిపోతుంది అనుకుంటే ఎట్లాగా? అది సరైన పద్ధతి కాదు. మాట్లాడేటప్పుడు భాష కరెక్ట్గా మాట్లాడాల. ఒక ఆయన మాట్లాడాడు, నువ్వెంత, నీ అంతు చూస్తావని. అది ఏం భాష అది? అంతు చూసేది ఏంది?
రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎప్పుడు చేయబాకండి, అటువంటి సాంస్కృతిక తేబాకండి. మేము చేసింది అభివృద్ధి కాదా పొదలకూరు ప్రజలకు తెలుసు. పొదలకూరు వాళ్ళే ఆల్రెడీ అనుకుంటారు, ఇప్పుడు కూడా ఎక్కడ కూర్చుని అనుకుంటున్నారు. ఆ రోజు గోవర్ధన్ రెడ్డి గారు చేసిన కాలువలే నాయన ఈ వాళ్ళు వేసిన రోడ్లని ఇప్పుడు ఎవరు చేయలేదని పబ్లిక్ అనుకుంటారు. అది మీకు కూడా తెలుస్తుంది. ఒక ఆయన అన్నాడు పంచాయతీ ఎలక్షన్లో మేము బుద్ధి చెప్తాం. సరే, మీరు చెప్తాం మేము చెప్తాం, ఆ రోజుకు తెలుసద్ది. దాని గురించి ఏమి కంగారు పడాల్సిన పని లేదు, ఇంకా టైం ఉంది కదా. దాన్ని ఇంతలేక మాట్లాడడం దానికి. ఇంకొకటి, ఒక 6 నెలల కిందట మాజీ మంత్రివర్యులు ప్రజెంట్ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నా మీద కాకాని గోవర్ధన్ రెడ్డి 18 కేసులు పెట్టాడు అన్నాడు. 18 కేసులు పెడితే మీరు ఎందుకు దాన్ని ఎంక్వైరీ చేయమని సిబిఐకి పోలేదు? మీరు ఎందుకు పోవచ్చు కదా? అవి నిజాలైతేనే కదా మేము వేసింది, తప్పుడు కేసులు కాదు కదా. ఈరోజు మా నాయకుడి మీద కాకాని గోవర్ధన్ రెడ్డి మా నాయకుడి మీద వేసిన కేసులు తప్పుడు కేసులు కాబట్టి మగోళ్ళలాగా పోయి సిబిఐ ఎంక్వైరీని కోరాడు. ప్రభుత్వం స్పందించుకుంటే సిబిఐ ఎంక్వైరీని కోరి కోర్టులో వేసాడు. ఎవరు దానికి ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం అనేది తెలిసిపోతుంది కదా అక్కడ. ఇదంతా వదిలేసి ఏదేదో మాట్లాడి అవినీతిని అది అవినీతి కాకుండా పోద్ది అనేది మాట్లాడడం అది కరెక్ట్ కాదు. అవినీతి ఈ ముమ్మాటికి అవినీతే. దీని గురించి మీరు చర్చకొచ్చే పని అయితే రండి, ఏ గుడికాడికి రమ్మన్నా మేము సిద్ధంగా ఉన్నాం. నిన్న చెప్పిన క్లాజులు దేనికి ప్రమాణం చేద్దామన్నా మేము సిద్ధంగా ఉన్నాం. మీ నాయకుడు వచ్చినా సరే మీరు వచ్చినా సరే ఈ సవాళ్ళని స్వీకరించి వచ్చే పని అయితే రండి.